Hello viewers, this is Karthik. ఇది మా మేము ఇప్పుడు వాయల్పా వాయల్పాడులో ఉన్న సాయిబాబా టెంపుల్, సాయిబాబా మందిరంకి మందిరంకి వచ్చాము. ఇది ఒక పీస్ఫుల్ ప్లేస్. పక్కనంతా పార్క్స్, కూర్చోవడానికి మంచిగా ఉంది. ఇంకా ఇక్కడ ముందర చూసుకోవచ్చు, పాట్స్తో ప్లాంట్స్ బా బాగా పెట్టారు. ఆడ శివలింగము, ఇంకా ఫౌంటైను, ప్లాంట్స్ మంచిగా అన్ని అన్ని ప్లాంట్స్ని అలంకరించి పెట్టారు. ఇప్పుడు ఎంట్రన్స్ చేద్దాం. ఇది టైల్స్, గ్రానైట్ గ్రానైట్ టైల్స్ పెట్టారు. సో నేను ఎంత మంచిగా అలంకరించారు. లోపల కూడా లైట్స్, మేము సాయంత్రం పూట వెళ్ళాం కాబట్టి లైట్స్ అన్నీ అలంకరించి పెట్టారు. చూ చూడండి ఇక్కడ ఇది ప్రసాదం ఇక్కడ ఇక్కడ ఇస్తారు. తర్వాత లోపల మనం ఎంట్రన్స్ అవ్వదాము. ఇక్కడ పెద్ద హాల్ ఉంది, చాలా మంది వచ్చి కూర్చోవచ్చు. గురువారం వచ్చి అందరూ దర్శించుకొని వెళ్తారు. ఇక్కడ సాయిబాబా ఫుల్ అది హుండీ, మొత్తం పెద్ద హాలు ఇది. ఇక్కడ పుట్టపర్తి సాయిబాబా కూడా ఉంటారు. వెళ్ళి చూద్దాం. చూడ చూడండి, ఇది పెద్ద హాలు. చాలా మంది వచ్చి గురువారం వచ్చి దర్శించుకొని దేవుని దర్శించుకొని వెళ్తారు. ఇక్కడ మొత్తం కూర్చుంటారు, నిలబడతారు. ప్రతి ప్రతి గురువారం చేస్తారు. అటు చూడొచ్చు మీరు పుట్టపర్తికి సాయిబాబా. ఇంకా ఊరేగింపు చేసినప్పుడు ఇది పల్లకి, ఇది చాలా బాగుంది. బాగా అలంకరించి పూలతో లోపల సాయిబాబా చూసినట్టు అచ్చం సాయిబాబానే వచ్చి పల్లకీలో కూర్చొని ఊరేగింపుకి వచ్చినట్టు ఉంది. ఇది మంచిగా చూడండి, పూలతో డెకరేషన్ బాగా ఉంది. తర్వాత ఇది ఇక్కడ ఇక్కడ సాయిబాబాని వాళ్ళ వాయల్పాడులో ఉన్న వాళ్ళు మంచిగా నమ్ముతారు. చూడండి పెద్ద పల్లకి. ఇప్పుడు చూసుకోవచ్చు మీరు పుట్టపర్తి సాయిబాబా. ఈయన పుట్టుకతోనే సాయిబాబాకి పెద్ద డెవోటీ. చూడండి, మీరు ఎప్పుడైనా వాయల్పాడికి వచ్చినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా దర్శించుకోండి. పెద్ద మందిరం ఇది. ఇక్కడ మీకు ప పైన వెళ్ళడానికి కూడా సాయంత్రం మేము లాస్ట్లో వచ్చాం కాబట్టి ఎవరు లేరు. ఇప్పుడు మొత్తం తీసేస్తున్నారు చూడండి, పూజ మొత్తం అయిపోయింది. సాయిబాబాని చూడండి, ఒరిజినల్ సాయిబాబానే వచ్చి కూర్చోన్నట్టుంది కదా మంచిగా. ఇది మా మా వాయల్పాడులో ఉన్న మంచి సాయిబాబా టెంపుల్. ఇక్కడ దే భక్తులందరూ వచ్చి కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయంట. అందుకనే తర్వాత మీరు ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చినప్పుడు వాయల్ వాయల్పాడుకి వచ్చినప్పుడు తప్పకుండా ఈ ఇది సాయిబాబా టెంపుల్ని దర్శించుకోండి. ఇక్కడ మంచి పెద్ద హాల్ ఉంది. ఇది మేము సాయంత్రం పూట వచ్చినాము, ఎవరు లేరు, అందరూ దర్శనం. మేము లాస్ట్లో వచ్చాము. మా తాత, నేను, రితి, ఇంకా మమ్మీ వచ్చాము. చేసి వీడియో చేసి వెళ్ళాము. కొన్ని పాటలు మీకు షార్ట్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాడు సాయిబాబా. ఇప్పుడు తీయేస్తున్నానని ఇదే మొత్తం. ఇప్పుడు ఇది మొత్తము పెద్ద హాల్. ఇది పెద్ద సాయిబాబా గుడి. ఆ, ఎప్పుడన్నా వచ్చినప్పుడు ప్రతిసారి విజిట్ చేయడం. చాలా పెద్ద ఆ, వా- వాయల్పాడులో ఉన్న పెద్ద సాయిబాబా గుడి మందిరం అంటే ఇదే. ఆ, మీరు ప్ర- తప్పకుండా వచ్చి ఇక్కడ దర్శించుకొని వెళ్ళొచ్చు. పార్క్స్, లైట్స్, ఇంకా చాలా చాలా జనాలు, పా పూజారులు అందరూ చాలా మంది ఇక్కడికి వచ్చి దేవుణ్ణి దర్శించుకొని వెళ్తారు. పా లై పక్కనంతా పెద్ద పార్క్ ఉంది. Okay, subscribe.